ఏంటి అసలు మీరు మా నాన్నని ప్రశాంతంగా కూర్చొనివ్వరా? వాళ్ళు ఇప్పటికే ఫుల్గా కొట్టేసి మా నాన్నని ఇబ్బంది పెడితే మీరు మాటలతో ఇబ్బంది పెడుతున్నారా అని చెప్పేసి వల్లి అయితే నర్మదా ప్రేమ వాళ్ళ మీదకి సీరియస్ అవుతూ ఉంటుంది. మా నాన్నకి ఇప్పటికే ప్రశాంత్ మనశ్శాంతి లేకుండా చేసేసారు, ఒళ్ళు మొత్తం హోనం చేసేసారు ప్రేమ వాళ్ళ పుట్టింటోళ్ళు, ఇంకా మీరు ప్రశ్నలతో మా నాన్నని ఇంకా హింసించాలని చూస్తున్నారా అని అనేసరికి వల్లి అయితే చాలా చేదరించుకుంటూ ఉంటుంది నర్మదా ప్రేమ వాళ్ళని. మీరు కొంచెం మాటలు ఆపేస్తే మా నాన్న రెస్ట్ తీసుకుంటారు అని వాళ్ళపై విరుచుకుపడుతూ ఉంటుంది. ఇక ప్రేమ వాళ్ళైతే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటారు. అసలే ఈరోజు వల్లి పుట్టినరోజు అంటున్నారు కదా, వల్లి పుట్టినరోజుని సెలబ్రేట్ చేసుకుందాం మనందరమీ అని తిరుపతి అంటూ ఉంటాడు. ఇక ప్రేమ నర్మదా వాళ్ళైతే అలా చూస్తూ ఉంటారు. చూద్దాం చూద్దాం ఈ దొంగ పుట్టినరోజు ఎంతవరకు సెట్ అవుతుందో చూద్దాం అని అయితే అంటూ ఉంటారు. ఇక వల్లి అయితే అలా చూస్తూ ఉంటుంది. అలా చూస్తూ ఉండేసరికి అయినా సరే భాగ్యం అయితే అమ్మ వల్లి మీ అత్త మామల ఆశీర్వాదం తీసుకో అమ్మా అని చెప్పేసి భాగ్యలక్ష్మి అయితే వల్లికి చెప్తూ ఉంటుంది. సరే అమ్మా అని చెప్పేసి భాగ్యం అయితే రామరాజుకి రామరాజు కాలుకి అయితే మొక్కుతూ ఉంటుంది. అలా రామరాజు కాలుకి మొక్కగానే రామరాజు ఆశీర్వదిస్తూ ఉంటాడు. ఇక బర్త్డే విషెస్ చెప్తూ ఉంటాడు. ఇక రామ్ బాబా వేదవతికి కూడా మొక్కు మొక్కేసరికి హ్యాపీ బర్త్డే అని అయితే చెప్తూ ఉంటుంది. Thanks అత్తయ్య అని చెప్పగానే ఇక తిరుపతి అయితే హ్యాపీ బర్త్డే అమ్మ, గాడ్ బ్లెస్ you అని అనేసరికి thank you బాబాయ్ అని అయితే అంటూ ఉంటుంది. ఇక అందరూ విషెస్ చెప్తూ ఉంటారు. ధీరజ్, సాగర్, చందు అందరూ విషెస్ చెప్పగానే thank you అని అనేసరికి ప్రేమ కూడా విషెస్ చెప్తూ ఉంటుంది. Thank you చెప్పేసిన వెంటనే నర్మదా కూడా విషెస్ చెప్పగానే thank you Narmada అని అను అంటే నర్మదా అయితే వల్లిని దగ్గరికి తీసుకొని హగ్ చేసుకుంటూ ఉంటుంది. హ్యాపీ బర్త్డే అక్క, నిజంగా ఈ దొంగ పుట్టినరోజుకి శుభాకాంక్షలు. ఈ దొంగ పుట్టినరోజు నువ్వు ఎలా ఎంత బాగా సెలబ్రేట్ చేసుకుంటావో నేను చూస్తాను అని చెప్పేసి అంటూ ఉంటుంది. మీ నాన్న ఆ గేట్లోకి దొంగతనంగా ఈ ఇంటి నుంచి తప్పించుకొని ఆ గేట్లోకి వెళ్ళడం, నువ్వు కంగారు పడ్డం అన్నీ నేను గమనించాను. ఇదంతా ఏంటనేది నేను తొందరలోనే బయటపడతాను. అంతవరకు నువ్వు పుట్టినరోజులు అవి ఇవి చేసుకొని చాలా హ్యాపీగా ఉండు. తొందరలోనే నీ బండారం బయటపెడతాను. ఇదంతా అక్కడ మీ నాన్న ఈ టైం అప్పుడు ఎందుకు వచ్చాడో, ఆ కంగారుగా ఆ ఇంట్లోకి ఎందుకు వెళ్ళాడో అదంతా నేను కనుక్కుంటాను అని అనేసరికి వల్లి అయితే చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇదేంటి ఇలా డౌట్ పడుతుంది మా మీద అనేది అనుకుంటుంది వల్లి. ఇక నర్మద అయితే కంటిన్యూగా అంటూనే ఉంటుంది. సరే అక్క దొంగ పుట్టినరోజు చేసుకో అని చెప్పేసి అయితే నర్మద అంటూ ఉంటుంది. సరే thank you అని మొహమాటంగా అంటూ ఉంటుంది వల్లి. సరే అక్క అని చెప్పేసి అనేసరికి ఇక వల్లి అయితే వల్లి వైపు అయితే చాలా విచిత్రంగా చూస్తూ ఉంటుంది నర్మద. ఇక వల్లి ఏం చేయలేక అలా ఉండిపోతుంది నర్మదా వైపు చూ.